మకర రాశి వారికి కుజగ్రహ స్థితిలో మార్పు, అంటే కుజుడు కన్యరాశిని వదిలి తులారాశిలో స్థితి పొందబోతున్నందున ఈ నలభై ఐదు రోజుల పాటుగా ఎలాంటి శుభాశుభతలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. మకరానికి అధిపతి శని, ఏలినాటి శని అయిపోయింది first April two thousand twenty five నుండి, అదొక క్లారిటీ ఉంది. మకర రాశి నుండి చతుర్థ లాభాధిపతి కుజుడు. ఈ యొక్క కుజుడు ఎక్కడున్నారయ్యా అంటే మీకు ముఖ్యంగా తులారాశిలో ఉండబోతున్నారు. అదే తులారాశి అనేది మకరానికి పదవ స్థానం అవుతుంది. అంటే అన్ని గ్రహాల్లాగానే కుజుడు కూడా సప్తమ దృష్టి ఉంటుంది, విశేష దృష్టిలో చతుర్థ దృష్టితో చూస్తారు, అష్టమ దృష్టితో కూడా స్థానాన్ని చూస్తూ ఉంటారు. అంటే ఏ ఆ స్థానాలు యాక్టివేట్ కాబోతున్నాయంటే పదిలో ఉన్న కుజుడు పది ఫలితం ఇస్తాడు, మీ యొక్క రాశి ఫలితం ఇస్తాడు. ఒకటవ స్థానం మీద దృష్టి పెడుతున్నారు, నాలుగవ స్థానం, ఐదవ స్థానం, పది ఒకటి నాలుగు ఐదు. సో ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి, don't worry. So ఎలా ఉండబోతుందో చూద్దామండి. కుజుడు నాలుగు పదకొండు, పదకొండు అంటే వృత్తికి ధనస్థానం. వృత్తి ద్వారా రావాల్సిన ధనం వస్తుంది, ఇంక్రిమెంట్ ఏదైనా పెండింగ్ ఉన్నా వస్తుంది, క్లియర్ అవుతుంది. వృత్తిలో శక్తివంతంగా ఉంటారు. పదవ స్థానంలో కుజుడు బలవంతుడు, వృత్తి స్థానము కాబట్టి శక్తివంతంగా ఉంటారు. మీ ఎదుగుదల కూడా చాలా బాగా ఉంటుంది. ఉద్యోగంలో కూడా మార్పులు జరగటానికి అవకాశం ఉన్నాయి, కానీ ఆ ఆదాయం మాత్రం సురక్షితంగా ఉంటుందండి. మీకు డబ్బులు కోల్పోయే అవకాశం లేదు. సో చిన్న చిన్న మార్పులు ఉండొచ్చు, సీట్ మార్పు, బ్రాంచ్ మార్పు, వర్క్ మార్పు చేయడము లాంటివి ఉంటాయి. సో ఆదాయం అయితే కంటిన్యూగా ఉంటుంది. అదేవిధంగా కొత్త కొత్త ప్రాజెక్టులు వస్తాయి, కొత్త కొత్త రెస్పాన్సిబిలిటీ ఇస్తారు, సక్సెస్ఫుల్గా వాటిని మీరు చేయగలుగుతారు కూడాను. కాబట్టి ఏంటంటే సో టేక్ the responsibility. ఎప్పుడైతే మనం కొత్త కొత్త రెస్పాన్సిబిలిటీ తీసుకుంటామో కొత్త విషయాలు నేర్చుకోగలుగుతాం. సో then only మనం స్ట్రాంగ్ అవుతూ ఉంటాం. అదేవిధంగా పదిలో కుజుడు ఉన్నాడు కాబట్టి ఎస్ I can do అనేటువంటి ఒక ధైర్యం మీలో పెరుగుతుందండి. కుజుడు యొక్క దృష్టి మీ రాశి మీద పడుతుంది. మకర రాశిలో కుజుడు బలవంతుడు, రాశిలో లేకపోయినా రాశిని చూస్తూ ఉన్నాడు కాబట్టి సో స్ట్రాంగ్ మైండ్తో ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క కుజ దృష్టి స్వస్థానం అనేటువంటి మేషం మీద పడుతూ ఉంటుంది. ఏ ఇంటి ఓనర్ ఆ ఇంటిని చూసుకుంటే బాగుంటుందా బాగుండదా? అలానే కుజుడు స్వస్థానం చతుర్థాన్ని చూసుకుంటూ ఉన్నారు. అంటే ప్రాపర్టీ సంబంధంగా ఇల్లు, వాహనము, ప్రాపర్టీ ఇలాంటివి ఏదైనా కొనుగోలు అమ్మకాలు చేయాలనుకున్న వారికి, ట్రాన్సాక్షన్ చేయాలనుకునే వారికి, అందరికీ కాదు అనుకునే వారికి సో పాజిటివ్గా ఉంటుంది, శుభ ఫలితాలు అందుకుంటారు. మరి మదర్ హెల్త్ విషయంలో కానీ ఇలాంటివి కూడా కొంచెం బాగుంటుంది. ఐదవ స్థానం మీద కూడా దృష్టి పెడుతున్నారు. ఐదు అంటే ఏంటి? సంతానం, ఇన్వెస్ట్మెంట్, లవ్ అఫైర్, సో అదేవిధంగా క్రియేటివిటీ. సో వృత్తిలో క్రియేటివ్గా ఆలోచిస్తారు, ఇన్వెస్ట్మెంట్ పెట్టడం జరుగుతుంది. ఐదవ స్థానం అంటే ఇన్వెస్ట్మెంట్ కదా. లాభాధిపతి పదిలో ఉండి పదకొండు చూస్తూ ఉన్నాడు, అంటే ఐదును చూస్తూ ఉన్నాడు, ఇన్వెస్ట్మెంట్ ద్వారా వస్తుంది. ప్రాపర్టీ పరంగా బెనిఫిట్ అవుతారు. కాబట్టి ఏంటంటే సో this is the మంచి ఒక మంచి గోచార ఫలితమే అని చెప్పవచ్చండి. మరి పదిలో ఉన్నటువంటి ఒక నాలుగు చూస్తున్నారు, ఐదు చూస్తూ ఉన్నారు. మీకు అంటే వాహనం కంఫర్ట్, ఒక ప్రయాణాల సుఖం కూడా జరిగే అవకాశం ఉంటుంది. వృత్తి ద్వారా కొన్ని ప్రయాణాలు కూడా ఉంటాయి. పిల్లల విషయంలో కూడా వృత్తి విద్యా కోర్సులు నేర్చుకునే అవకాశం బలంగా ఉంది. పదిలో కుజుడు ఉన్నాడు, పది అంటే వృత్తి, ఐదు అంటే హైయర్ ఎడ్యుకేషన్. వృత్తిపరంగా అప్డేట్ చేసుకోవడం, కొత్తది నేర్చుకోవడం.